Welcome to my channel అండి. ఇదిగోండి, పెయింటింగ్స్ పని అయితే అయిపోయింది. మొన్న పెయింట్లు వేసేటప్పుడు చూపించాను కదా, ఇంకా పెయింటింగ్ వర్క్ అయితే మొత్తం అయిపోయింది. మా ఇల్లు ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి తప్పకుండా. ఇదిగోండి చూడండి ఎంత బాగా వేశారు. ఇది మెయిన్ డోరు. మా వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడు డోర్కి. ఇది మెయిన్ వాకిలి హాల్ అనమాట. ఇది వచ్చేసి ఇంకోటి ఇక్కడే తూర్పు. ఇది మొత్తం మీకు ఆ రోజు ఒక వీడియో పెట్టాను నేను, ఈ పెయింట్ వేసేటప్పుడు జాలి లాగేటప్పుడు కిటికీలు ఇది. ఇదిగోండి హాల్లో వచ్చేసి గ్రీన్ కలర్ అయితే వేశారు. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్కి పాల రోజా కలర్ అంట ఇది. ఇదిగోండి షెల్ఫ్లు కూడా మొత్తం పెయింట్ వేశారు. బాత్రూమ్స్ కూడా ఇక్కడ చూడండి, వీటికి కూడా వేశారు, కిటికీలకి, ఈ డోర్స్ కూడా వేశారు. ఇదంతా హాల్ అన్నమాట. కానీ ఇల్లు మారేదానికన్నా కూడా ఇది ఎంత కష్టమోనండి పెయింట్ వేయించుకోవడం, చాలా కష్టం అసలుకి. ఇల్లు మారేదానికన్నా కూడా కష్టం అనిపించింది. సామాన్లన్నీ ఒక దగ్గర పెట్టుకొని చాలా ఇబ్బంది అనిపించింది మాకైతే. ఇది ఇంకో బెడ్రూము, దీనికి వచ్చేసి వైలెట్ వేశారు. ఇదిగోండి బెడ్రూమ్ డోరు, దీనికి కూడా వేశారు చూడండి. ఇదిగోండి ఈ షెల్ఫ్లు అన్నీ కూడా పెయింట్ వేసి మొత్తం చూడండి డిజైన్ వేశారు. మొత్తం డిజైన్ వేసాక కూడా షైనింగ్ లాగారనమాట. ఇంకా ఇది వచ్చేసి వంటగది, వంటగది డోర్ ఇది, దీనికి కూడా వేశారు. ఇది పూజా మందిర్. మాది వాషింగ్ మిషన్ అన్ని ఇక్కడే పెట్టుకుంటా, ఇక్కడే కనెక్షన్ ఇచ్చారనమాట. మొత్తం లోపలే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, వంటగదిలోనే కొంచెం పెద్దది. ఇదిగోండి ఇక్కడ ఒక షెల్ఫ్. మీకు షైనింగ్ అర్థమవుతుంది చూడండి, ఇదంతా కూడా షైనింగ్ కూడా వేశారు. ఇది ఏంటంటే నేను వంట చేసేటప్పుడు కూర్చునే చెయ్యి, వంట చేయడానికి దీంట్లో కూర్చుంటాను అనమాట. ఇది బ్యాక్ సైడ్. ఇంకా ఈ గుమ్మం కూడా చూడండి.
మొత్తం అన్ని గోడలు
అంతా పెయింట్ వేసేసారండి. ఇంకా ఇలా అయితే మా హౌస్ ఓనర్ గారు అయితే చాలా వర్క్ చేయించారు ఇంటికి. చక్కగా బండలు వేయించారు, పైప్ లైన్స్ వేయించి ఇల్లంతా పెయింటింగ్స్ చక్కగా నీట్గా వేయించారు. చాలా బాగుంది. బాగా పెయింటర్స్ కూడా చాలా బాగా నీట్గా వేశారు. కొత్త ఇల్లులా చేసి ఇచ్చారండి మా హౌస్ ఓనర్ గారు. చాలా బాగుంది ఇల్లు చూడండి. నేను మళ్ళీ రిపీట్ ఎందుకు చూపిస్తున్నా అంటే దూరం నుంచి చూపిస్తున్నాను గదులు అనేది. అంటే ఇందాక దగ్గర నుంచి చూపించాను కదా, అందుకని ఇదంతా హాలు. అలా మళ్ళీ వెనక్కి వచ్చి దూరం నుంచి మీకు గదులు చూపిస్తున్నాను, అంటే మీకు కలరు తెలుస్తుంది అని చెప్పేసి. చాలా బాగుంది చూడండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో తప్పకుండా కామెంట్ చేయండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి కదండి. ఇదిగోండి ఇట్లా, ఎందుకంటే ఇందాక ఇది ఎంత క్లియర్గా రూమ్ అంతా రాలేదు కాబట్టి మళ్ళీ తీస్తున్నాను అనమాట. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. పెయింట్ పని జరిగేటప్పుడు సామాన్లన్నీ బయట పెట్టాం కానీ వర్షాలు పడతాయని భయం వేసింది. నిజంగా కొంచెం మబ్బు పట్టినా కానీ భయపడ్డాము. ఎందుకంటే సామాన్లు 5 డేస్ బయటే ఉన్నాయి. వంటగది అంతా ఖాళీ చేసి బయట పెట్టేసాం వెనక సైడు. ఇటు బెడ్రూమ్లు హాల్ కూడా ఖాళీ చేసి బయట పెట్టాము ఇటు మా మామిడి చెట్టు కింద. అందుకని చెప్పి కొంచెం భయపడ్డాము. ఇంకా దేవుడికి వానదేవుడికి అయితే thanks చెప్పుకున్నాను. ఎందుకనంటే వర్షం పడితే ఏ సామాన్లు ఎక్కడ పెట్టాలో కూడా అర్థమయ్యేది కాదండి. అన్నీ సర్దుకున్నాకే వర్షం వచ్చింది నిజంగా అసలుకి. అదే కనుక సామాన్ ఒక్క సామాన్ కనుక పడినా కానీ, పెయింట్లు వేసేటప్పుడు పడినా కానీ ఇబ్బంది అయ్యేది. కానీ పెయింట్లు అన్నీ అయిపోయినాయి చక్కగా, తర్వాతే పడిందండి. ఇంకా మొత్తం ఇల్లంతా సర్దేసుకున్నాకే ఈ వీడియో తీస్తున్నానండి. నేను స్టార్టింగ్లో ఒక వీడియో పెట్టాను కదా పెయింటింగ్స్ వేసేటప్పుడు, తర్వాత సర్దుకున్నాక తీసానండి ఇదంతా కూడా మొత్తం పెయింటింగ్స్ అయిపోయాక. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.